లో గుర్తింపు సంఘ ఎన్నికలు జరిగి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల్లో ఐఎన్టీయూసీ ఆరు ఏరియాల్లో గెలిచి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నది. ఒక బాధ్యత గల సంఘంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సింగరేణి రాష్ట్ర ప్రభుత్వ కంపెనీ కాబట్టి ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణి కాలేజీలో ఉన్నటువంటి కార్మికులకి మొదటి సంవత్సరం ముప్పై మూడు శాతం బోనస్, రెండవ సంవత్సరం ముప్పై నాలుగు శాతం బోనస్ ఇప్పించడం జరిగింది. అంతేకాదు, బాధ్యత గల సంఘంగా జేబీసీసీఐలో మోడీ గారు మెంబర్ కాకుండా చేసినా కూడా కోర్టుకు పోయి మాట్లాడి కోర్టులో గెలిచి పిఎల్ఆర్ బోనస్ గతంలో లేని విధంగా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పెంచి బోనస్ ఇప్పించడం జరిగింది. భారతదేశంలో ఏ కంపెనీలో లేని విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, భట్టి గారి నాయకత్వంలో, శ్రీధరబాబు గారి నాయకత్వంలో కాంట్రాక్ట్ కార్మికులకు మొదటి సంవత్సరం ఐదు వేల రూపాయలు లాభాల వాటా ఇప్పించాం. రెండవ సంవత్సరం ఐదు వందల రూపాయలు పెంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు బోనస్ ఇప్పించడం జరిగింది. ఐఎన్టీయూసీ ఒక రెస్పాన్సిబుల్ సంఘంగా కొత్త బొగ్గు గనులు కావాలని కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసాం, ముఖ్యమంత్రిని కలిసాం, నైని బ్లాక్ తీసుకురావడం జరిగింది. బంగారు గనులు వచ్చే విధంగా చేసినాం, రాగి గనులు వచ్చేటట్లు చేసినాం. క్రిటికల్ మినరల్స్ లో కూడా సింగరేణి భాగస్వామి ఉండాలని డిమాండ్ చేసినాం. అంతేకాదు, కార్మికుడి నుంచి రూపాయి కట్టకుండా కోటి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేసింది ఐఎన్టీయూసీ. అయినప్పటికీ కూడా కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నారు. కార్మికులకు వ్యతిరేకమైన సర్కులర్లు మేనేజ్మెంట్ కొన్ని తీసుకున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వానికి విన్నపం చేసినాం. ట్రాన్స్ఫర్ పాలసీ అనేది కార్మికులకు వ్యతిరేకం, నూట యాభై పత్రాల సర్కులర్ కూడా వ్యతిరేకం, దాన్ని ఖండిస్తున్నాం. మెడికల్ బోర్డు పెట్టడంలో కూడా మేనేజ్మెంట్ రేటు చేస్తున్నాం, దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. గతంలో మెడికల్ బోర్డు పెట్టి పది నెలలు ఇంటికాడ కూర్చోబెట్టి వాళ్ళని ఫిట్ ఫర్ డ్యూటీ ఇచ్చిన దాన్ని కూడా రివ్యూ చేయాలని చెప్తున్నాం. ఎలక్షన్ వాగ్దానంలో మారు పేర్లు మార్చాలని, డిస్మిస్ కార్మికులకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాలని, అంతేకాకుండా ప్రధానంగా సొంత ఇంటి కల నెరవేర్చాలని, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలని ఇటు ప్రభుత్వాన్ని మేనేజ్మెంట్ అడుగుతున్నాం. పోయిన సెప్టెంబర్ పన్నెండో తారీఖు నాడు స్ట్రక్చర్ మీటింగ్ పదమూడు నాడు జేసీసీ మీటింగ్ ఉంటే గుర్తింపు సంఘం ఆ డిస్కషన్లో పార్టిసిపేట్ కాకుండా బాయ్కాట్ చేయడం వల్ల రెండు నెలలు ఆలస్యం అయిపోయింది. అక్కడ వినకపోతే బాయ్కాట్ చేసే అధికారం ఉంది. మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు మాట్లాడకపోవడం అనేది కార్మికులు జరిగినటువంటి తీవ్ర అన్యాయం. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తున్నాం. జేసీసీ మీటింగు, అంతేకాకుండా స్ట్రక్చర్ మీటింగ్ ఇమీడియట్ పెట్టి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, తద్వారా ఈ కంపెనీ భవిష్యత్తులో కార్మికుల సంక్షేమం కోసం, కొత్త గనుల కోసం ఐఎన్టీయూసీ కృషి చేస్తుందని కార్మిక లోకానికి సవినయంగా మనవి చేస్తున్నాం.